ఈ రోజుల్లో మనందరికీ ఉన్న ఒక పెద్ద సమస్య ఏంటంటే అతిగా ఆలోచించడం కదూ. మనసు ఎప్పుడూ ఒకచోట ఆగదు, గిరగర తిరుగుతూనే ఉంటుంది. మరి ఈ మానసిక అలజడిని ఆపడం ఎలా? దీనికి సమాధానం వేల సంవత్సరాల క్రితమే భగవద్గీతలో ఉంది. ఆ శక్తివంతమైన రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం.
మనందరికీ కురుక్షేత్ర యుద్ధం గురించి తెలుసు. కాని అంతకంటే పెద్ద యుద్ధం మన లోపలే జరుగుతోంది, ప్రతిరోజూ, ప్రతిక్షణం. అదే మన ఆధునిక మానసిక యుద్ధభూమి.
ఒక్క క్షణం నిజాయితీగా ఆలోచిద్దాం. మన మనసు ఒక యుద్ధ క్షేత్రంలా మారిపోయిందా? నిరంతరం ఆలోచనలతో, ఆందోళనలతో పోరాడుతూనే ఉన్నామా? ఈ ఫీలింగ్ చాలామందికి ఉంటుంది. ఇది సహజమే.
అవును, ఈ అతిగా ఆలోచించడం అనేది బయటకు కనిపించని ఒక బాధ. లోపల లోపల మన ప్రశాంతతను, మన శక్తిని మొత్తం తినేస్తుంది.
ఈ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి మనకి భగవద్గీతలో అర్జునుడి కంటే మంచి ఉదాహరణ దొరకదు. అతను చాలా గొప్ప యోధుడు. కాని యుద్ధభూమిలో ఆలోచనలతో, భయంతో, సందేహంతో నిలబడిపోయాడు. అపరాధ భావనతో కుంగిపోయాడు. అచ్చం మనలో చాలామంది ఓవర్ థింకింగ్లో చిక్కుకున్నప్పుడు ఎలా ఫీలవుతామో అలాగే.
అయితే ఇంతలా మనల్ని వేధించే ఈ మానసిక గందరగోళానికి అసలు శత్రువు ఎవరు? బయటి పరిస్థితులా లేక మరేదైనానా? గీత ఏం చెబుతోందంటే, అసలు శత్రువు మన లోపలే ఉన్నాడు. అదే అనుబంధం.
చూడండి, అర్జునుడికి యుద్ధం పెద్ద సమస్యలా కనిపించింది. కాని అసలు సమస్య అది కాదు. యుద్ధంలో ఏమవుతుందో అన్న భయం, ఆ ఫలితాలపై ఉన్న అటాచ్మెంట్. మన జీవితంలో కూడా అంతే. సమస్య బయట కాదు, ఫలితాలపై మనకున్న పట్టులోనే ఉంది.
మరి దీనికి పరిష్కారమేంటి? శ్రీకృష్ణుడు చెప్పిన మార్గం చాలా సింపుల్, ఇంకా చాలా పవర్ఫుల్. అదే నిర్లిప్తత. అంటే ఫలితాల నుండి మనల్ని మనం విడిపించుకోవడంలోనే అసలైన స్వేచ్ఛ ఉంది.
కృష్ణుడు చెప్పిన ఈ అద్భుతమైన మాటలు వినండి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. బహుశా గీత మొత్తానికి ఇదే సారాంశం. దీని అర్థం చాలా స్పష్టం. నీకు కేవలం పనిచేయడంపై మాత్రమే అధికారం ఉంది, దాని ఫలితాలపై ఎప్పుడూ లేదు. ఎప్పుడైతే మనం మన పనిమీద పూర్తి దృష్టి పెట్టి ఫలితాన్ని కాలానికి వదిలేస్తామో, ఆ ఓవర్ థింకింగ్ అనే సమస్యే ఉండదు.
అయితే ఇక్కడ చిన్న విషయం. మనసుని కంట్రోల్ చేయడం అంటే ఆలోచనలతో ఫైట్ చేయడం కాదు. అసలు విషయమేంటంటే ఆ ఆలోచనలతో మనకున్న సంబంధాన్ని మార్చుకోవటం.
గీత చాలా స్పష్టంగా చెబుతోంది. మన మనసే మనకి బెస్ట్ ఫ్రెండ్ అవ్వచ్చు, లేదా వర్స్ట్ ఎనిమి కూడా అవ్వచ్చు. దాన్ని మన నియంత్రణలో ఉంచుకుంటే శాంతికి దారి చూపిస్తుంది. అదే అదుపు తప్పితే బాధకు కారణమవుతుంది.
స్వయంగా శ్రీకృష్ణుడే ఈ మాటన్నాడు. మనసుని గెలిచిన వాడికి అదే మంచి మిత్రుడు, ఓడిపోయిన వాడికి దానికంటే పెద్ద శత్రువు ఇంకొకడుండడు. దీనికి కావలసిన టూలేంటంటే ఎరుక, అవేర్నెస్. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే సముద్రం పైన అలలు వస్తూ పోతూ ఉంటాయి, కాని లోపల సముద్రం ప్రశాంతంగా ఉంటుంది గదా, అలాగనమాట. ఆలోచనలు వస్తాయి, పోతాయి. మనం వాటిని జస్ట్ గమనించాలి, అంతే. అలాగే శరణాగతి. దీన్ని చాలామంది బలహీనత అనుకుంటారు, కాని కాదు. ప్రతిదీ మన కంట్రోల్లో ఉండాలనే ఆలోచనను వదిలేసి ఆ ప్రాసెస్ని నమ్మడమే అసలైన జ్ఞానం. సరే, మరి ఈ మానసిక స్పష్టతను సాధించడానికి గీత మనకి కొన్ని ప్రాక్టికల్ దారులు చూపిస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా మూడు మార్గాలున్నాయి. మొదటిది కర్మయోగం, అంటే గెలుపోటములతో సంబంధం లేకుండా మన పని మనం చేయడం. రెండవది భక్తియోగం, ప్రేమతో నమ్మకంతో మన భారాన్నంతా ఒక ఉన్నత శక్తికి వదిలేయడం. ఇక మూడవది జ్ఞానయోగం, ఈ ఆలోచనలు శాశ్వతం కాదు, అసలైన నేను వీటికి అతీతం అని తెలుసుకోవడం.
ఓకే, సో ఫైనల్గా ఈ మానసిక అలజడిని దాటి ప్రశాంతంగా ఎలా ఉండాలో ఒక్కసారి క్విక్గా చూద్దాం.
ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. మన లక్ష్యం ఆలోచనలు లేని ఖాళీ మనసు కాదు. అది సాధ్యం కూడా కాదు. ఆలోచనలు ఉన్నా వాటికి అతీతంగా మనం నిలబడగలగడమే అసలైన గెలుపు. సో మన అంతర్గత శాంతికి దారి ఇదే. 1. ఫలితంతో సంబంధం లేకుండా పనిచెయ్యండి. 2. గందరగోళాన్ని ఎరుకతో రీప్లేస్ చెయ్యండి. 3. కంట్రోల్ చేయాలనే తాపత్రయాన్ని వదిలేసి శరణాగతిని అలవాటు చేసుకోండి.
ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్క చిన్న ప్రశ్న. ఈరోజు ఈ క్షణం మీరు ఏ ఫలితం గురించిన ఆందోళనను వదిలేయగలరు? ఒక్కసారి ఆలోచించండి.